అందరికీ ప్రభు పేట వందనములండి. దేవుణ్ణి ఎలా స్తుతించవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. దేవుణ్ణి ఎలాగా స్తుతించాలి? కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయం ఒకటో వచనంలో కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయం ఒకటో వచనంలో, దేవా సియోనులో మౌనంగా నుండుట నీకు స్తుతి చెల్లించుటయే, నీకు మొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. ఆనాడు దేవుడు ఇశ్రాయేలు జనాంగమునకు వాయిద్యాలు వాయించమని, బలులర్పించమని, పండగలు చేయమని అనేకమైన ఆచార వ్యవహారాలు ఇచ్చినప్పటికి కూడాను దావీదు గారు ఆయన చెప్తున్న మాట ఏంటంటే, దేవా సియోనులో మౌనముగా నుండుట నీకు స్థితి చెల్లించుటయే. ఇది ఇప్పుడు మాట కాదు, క్రీస్తు పూర్వము చెప్పబడినటువంటి మాట. ఎందుకంటే యెరూషలేము దేవుని సింహాసనము, అది మహారాజు యొక్క పట్టణము. యెరూషలేము గురించి బైబిల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. యెరూషలేము అని అనే మాట కూడా చాలాసార్లు బైబిల్లో తండ్రి అయిన దేవుడు రాయించడం జరిగింది. కాబట్టి ఆనాటి కాలంలో ఉన్నటువంటి దావీదు గారు దేవుడిని మౌనంగా స్తుతించాలి అని కోరుకుంటున్నాడు. అలాగే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి కూడాను తండ్రి అయిన దేవుడు క్రైస్తవులో ఉన్నటువంటి తన భక్తులు ఎవరైతే క్రీస్తు ద్వారా వస్తారో వాళ్ళు కూడా మౌనంగా స్తుతించాలని దేవుడు మనకి అనేక ఆజ్ఞలు, క్షమించాలి, అనేక మాటలు మనకి ఇచ్చినట్టు కనబడుతూ ఉంది. అలాగే కీర్తన గ్రంథంలో నూట నలభై ఎనిమిదవ అధ్యాయము, కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో మూడవ వచనంలో సూర్య చంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి అన్నాడు. అంటే దేవుడు చేసినటువంటి ఈ సృష్టి ఏదైతే ఉందో దేవుణ్ణి స్తుతించమని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అవి మౌనంగా స్తుతిస్తున్నాయి. కానీ ఈరోజు ఆయన ఆయన నమ్మే నేడు జనాంగం ఎంత భయంకరంగా స్తుతిస్తారంటే ఆదివారం వచ్చేసరికి మరి సెలవు దినమని ఆనందపడే అన్ని జనాంగం కూడా, ఇంట్లో పడుకున్న కుక్కలు పిల్లులు కూడాను ఈ శబ్దాలకి గోలకు లెగిసిపోయి మరి భయభ్రాంతులతో గురైపోయినటువంటి స్తుతి ఆరాధన నేటు క్రైస్తవులను చెప్పుకున్నటువంటి క్రైస్తవ విరోధులు చేసేటువంటి ఆరాధన అది దేవుడు స్వీకరించడు. సూర్య చంద్ర నక్షత్రం ఉన్నటువంటి ఈ పంచభూతాలే తండ్రి అయిన దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి నిశ్శబ్దంగా మౌనముగా ఇవి దేవుడి స్తుతిస్తూ ఉన్నాయి. కానీ ఈరోజు దేవుణ్ణి ఎరిగిన వారమని చెప్పుకున్నటువంటి జనాంగము, క్రైస్తవులు మనం చెప్పుకున్నటువంటి జనాంగము స్తుతి అనేసరికి ఒక భీకరమైన శబ్దాలతో, నోటితో కేకలతో, చేతలతో, తప్పట్లతో కొట్టి చాలా భీకరంగా చేస్తున్నటువంటి పరిస్థితి. ఏమంటే, ఇదిగో మేము దేవుడిని స్తుతిస్తున్నాము, ఇదిగో మేము దేవుడిని ఘనపరుస్తున్నాము, ఇదిగో మేము దేవుడిని మహింపరుస్తున్నాము అని అంటున్నారు. దీనికి కారణం ఏంటి అని అంటే, దేవుణ్ణి ఎలా స్తుతించాలి అనే విషయం తెలియకపోవడం వల్ల, రెండవది క్రీస్తు బోధ తెలియకపోవడం వల్ల, అపోస్తుల బోధ తెలియకపోవడం వల్ల, ఇవన్నీ నేటు సమాజము క్రైస్తవ దేవునికి విరోధులుగా పనిచేస్తూ ఉన్నారు. యేసు ప్రభు గారు కూడాను ఆయన బోధల్లో మనం చూస్తే మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనంలో, మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఆరో వచనం మనం చూస్తే, అందుకు ఆయన వారితో ఇలాగూ చెప్పాను. ఆయన ఆయన స్టేట్మెంట్ ఇది, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అన్నాడు. ఈనాటి భక్తులు, పండితులు, పెద్ద జ్ఞానులమని చెప్పుకుంటున్న వారు యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనం బేస్మెంట్గా ఆ వాక్యం తీసుకొని దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని అంటారు స్టేట్మెంట్. ఆ పులిపిటి మీద గోడ ఉంటుంది, మీద అక్కడ రాసుకుంటాడు, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని అంటాడు. కానీ ఈ పక్క ఒక భజన బృందం, ఆ పక్క ఒక భజన బృందం, ఆ పక్క ఒక సంగీత విధ్వంసం, ఈ పక్క ఒక సంగీత విధ్వంసం పెట్టి మరి వాక్యంతో మరి పని ఉండదు. వీడి ఇతగాడు ఇండివిజువల్గా కొట్టండి తప్పట్లు అంటే పంతులు గారు తాళి కట్టించినప్పుడు ఎలాగైతే మంగళ వాయిద్యాలు ఒక్కసారి డుర్రమంటాయో, ఇదిగో దేవుడు మన మధ్యకు వస్తాడని చెప్పి ఓ దమాయించి శబ్దాలు చేసి వాయిస్తారు.
కాబట్టి నీవు అక్కడ ఎందుకు అంటున్నాడంటే నా ప్రభువు అందుకు ఆయన వారితో ఇలాగ సెలవు ఇలాగ చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను గలప పెదవులతో నీ వాక్యాన్ని ఒప్పుకుంటారు తప్ప హృదయంతో గ్రహించే మనసు వారికి లేదు. అందుకే ఆయన బోధల్లో ప్రతి మాట ముగించినప్పుడు చెవిగలవాడు విన్నుగాక అన్నాడు. ఎందుకని ఈ మాట అంటే, చెవులతో వింటే నువ్వు హృదయంతో గ్రహిస్తే మనసులో దేవుడి వాక్యం ఇస్తావు. కాబట్టి ఏమో ఏమంటే కీర్తనాకారుడు నూట యాభై అధ్యాయం బేసిక్ మెట్ తీసి ఇదిగో మరి ఆయన వాయించబడి, దావీదు క్రైస్తవుడు కాదు కదా, దావీదు క్రీస్తు పూర్వం చెందినవాడు కదా, దావీదు ఇశ్రాయేలు కదా, నీవు అన్ని జనాంగం కదా, ఆయన ధర్మశాస్త్ర కాలానికి చెందినవాడు కదా, నువ్వు క్రీస్తు యుగాల కాలానికి చెందినవాడు కదా, నీకు ఆయనకి సంబంధం ఉందా? ప్రభు బోధ పక్కన పెట్టావేంటి? ప్రభువే కదా నీకు రోల్ మోడలు, ప్రభువే కదా నీకు మార్గదర్శి. ప్రభు చెప్పినటువంటి బోధ నువ్వు వినాలి కదా, ప్రభువే కదా నీ నిత్య జీవితానికి తీసుకెళ్ళేది, ప్రభువే కదా సృష్టికర్త దేవుడు చూపించేది. ఇవన్నీ పక్కన పెట్టేశారు. కాబట్టి అందుకైనా వారితో ఇలాగ చెప్పాను, ఈ ప్రజలు పెదవులతో నన్ను కనపరచుదురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది అంటున్నాడు. దేవుడికి కావాల్సింది పెదవులు కాదు, హృదయము అన్న సంగతి క్రీస్తుని ధరించుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి గ్రహించి దేవునికి హృదయం అనగా ఆత్మతో సత్యముతో ఆయన్ని మహింపరచాలి, ఘనపరచాలి. కాబట్టి దేవుణ్ణి మౌనంగా స్తుతించాలా. Keep of silence. ఎవరికి వారు వ్యక్తిగతంగా సంఘముతో కలిసి, పక్క వారు కూడా మనం డిస్టర్బ్గా ఉండకూడదు. ఒక సహోదరుడు మొన్న అన్నారు నాకు, బ్రదర్ మీరట చర్చిల మీద మైకులట పెట్టరట, ఎందుకు పెట్టాలి అన్నాను. పెట్టాల్సిన అవసరం నాకు లేదు. సంఘానికి కావాలి, సంఘము ఉపయోగపడాలి, వాక్యము వారు ఆత్మీయంగా బలపడాలి. ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం మొదలుపెట్టి వాళ్ళు వినరు, ఇళ్ళకి వెళ్తేనే తోముతున్నారు. నేను పెట్టను. ఆ పెట్టేవారు ఉంటే నాకు అది అభ్యంతరం లేదు, నేను దానికి కాదు, ఒక సహోదరుడు చెప్తాను. ఎందుకంటే నేను మౌనంగానే మాట్లాడు, సంఘంలో మౌనంగా మాట్లాడకూడదు. మాకేదో చిన్న బాక్స్ ఉంటుంది బస్ అంతే. అది కూడా ఎందుకంటే కొంతమంది నిద్రపోకుండా ఉండడానికని అది కొంచెం సౌండ్ పెట్టమని. కాబట్టి మనం కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిదిలో మనకు మనం చూస్తే, నూట కీర్తన గ్రంథం నూట నలభై ఎనిమిదవ అధ్యాయంలోనే ఐదు ఆరు వచనాలు చూస్తే, ఆయన వాటి నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు. క్షమించండి, ఐదు. యెహోవా ఆజ్ఞగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించును గాక. ఆయన వాటి నిత్య స్థాయువులుగా స్థిరపరిచి ఉన్నాడు. ఆయన వాటికి కట్టడి నియమించెను, ఏది దానికి అని అతిక్రమింపదు అన్నాడు. ఇందాక మనం చదువుకుంది నూట నలభై ఎనిమిదవ అధ్యాయము మూడు నుండి ఆరు వచనాలు చూస్తే, దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు ఒక కట్టడిని నియమించాడు. ఆ కట్టడి యొక్క విధానాన్ని ఈ సృష్టి మార్పు చెందదు. అది తరతరాల నుండి అది పనిచేస్తూ ఉంది, అది మౌనంగా స్తుతిస్తూ ఉంది. మనుషులే మారిపోతూ ఉన్నారు ఇక్కడ. మనుషులే దేవుడి కట్టడలను విధులను దారిపోతూ దాటిపోతూ ఉన్నారు. కాబట్టి దేవునికి ఒక కట్టడి ఉంది, దేవునికి ఒక నియమం ఉంది, దేవునికి ఒక చట్టం ఉంది. ఈ రోజులు అనేక మంది దేవుని కట్టడాలను నియమాలను మార్చేస్తూ ఉన్నారు. కొన్ని సంఘాలు చూడండి, దరువే దరువు, దరువే దరువు. కొన్ని సంఘాల్లో మౌనంగా ఉంటారు. వీళ్ళు ఏమంటారంటే, ఈ డూప్లికేట్ కానీ మళ్ళీ ఆ సంఘాలే కావండి, దేవుడు మన దేవుడు, స్తుతి కాదండి, ఇది కాదండి, ఆ మాత్రం మనం చేయకపోతే ఎలాగండి అంట. మొన్న మా ఒక సహోదరుడికి పెళ్లి చేశాం. పెళ్లి చేస్తే ఏమైనా డినామినేషన్ అమ్మాయికి ఇచ్చేస్తే అక్కడ నుంచి ఆ పాస్టర్ గారు కూడా అదే గొడవ తీసిందే. పెళ్ళి అంటే ఇదేంటి, మేమైతే దరువో దరువు చేసి చేసేద్దాం కదా అని. మరి హిందువులు అలాగే చేసుకోండి, ఆర్కెస్ట్రా పెట్టి రికార్డ్ డ్యాన్స్ పెట్టి అదే చెయ్యాలా ఏంటి? వివాహం అన్ని విషయంలో ఘనమైనదంటే ఏ విషయంలో ఘనమైన విషయం తెలియక పాపం ఆవిడ మాట్లాడింది. సో దాని గురించి మన తర్వాత మాట్లాడాం. కాబట్టి దేవుణ్ణి ఎలా స్తుతించాలి అంటే మౌనంగా స్తుతించాలి. ఒక అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు మౌనంగా ఎలా ఉంటాము, మన విన్నపాలు తెలియజేసి మౌనంగా ఉండి అతను ఇచ్చే జవాబు మేరకు తృప్తి పొంది ఎలాగైతే మళ్ళీ మన ఇంటికి వస్తామో, దేవుడి సన్నిధిలో కూడుకున్నప్పుడు, అది ఇంట్లో కూర్చున్నా, కొండ మీద కూర్చున్నా, చర్చి బిల్డింగ్లో కూర్చున్నా, వ్యక్తిగతంగా కూర్చున్నా, సహోదరులతో కలిసి కూర్చున్నా, కుటుంబంతో ప్రార్థన కూర్చున్నా సరే మౌనంగా ఆయనతో మాట్లాడుకోవాలి, మౌనంగా స్తుతించాలి. అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇదే మనం జకరియా గ్రంథం ప్రవక్తలతో కూడా తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడో మనం చూస్తే, జకరియా పుస్తకము రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, జకరియా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో, జకరియా జకరియా రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మౌనులైయుండుడి.
ఏమంటున్నాడు? సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచొచ్చున్నాడు, ఆయన సన్నిధి మౌనులై యుండుడి. స- స- సన్నిధి అంటే దేవుని యొక్క సంఘము. ఆయన సంఘములో ఆయన అధికారి, సర్వసృష్టికి అధికారి, అధికారికి లోబడాలి కదా. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఎస్ఐ గారు లోపల అందరూ లేచి నిల్చుంటారు. అలాగే జడ్జిలో జడ్జి గారు చూడండి, ఆయన వచ్చేటప్పుడు అందరూ మౌనులై ఉంటారు, నమస్కారం పెడతారు. మరి దేవునికి ఇవ్వాల్సిన గౌరవము, దేవునికి ఇవ్వాల్సిన మరి మర్యాద, మహిమ, ఆయన కట్టడ, ఆయన నియమం, ఆయన చట్టం ప్రకారం మనం చేయకపోతే ఎట్లాగా? ఆలోచన చేయాలి కదా. ఆ, ఆయన సన్నిధిలో ఎలా ఉండాలి? మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండకుంటే అది మనకి నష్టమే తప్ప, కీడు చేస్తే తప్ప మేలు చేయదని సంగతి మీరు గమనించాలి. కాబట్టి దేవుడు యేసుక్రీస్తు ద్వారా క్రొత్త నిబంధనలోకి వచ్చినటువంటి తన భక్తులు ఎవరైతే ఉన్నారో, క్రీస్తు యందు విశ్వాసం ఉంచినటువంటి జనాంగం ఎవరైతే ఉన్నారో, మౌనముగా ఉండే ఆయన సన్నిధిలో ఉండాలని తండ్రి అయిన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ విషయాన్ని యేసుప్రభు వారు యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో, నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనంలో, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలి తండ్రి కోరుకొనుచున్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించేవారు. అంటే యేసు ప్రభు వారి స్టేట్మెంట్ మనం చూస్తే ఆయన ఏమన్నాడంటే ఆత్మతో సత్యంతో ఆరాధించాలంటే మౌనంగా ఆరాధించాలంటున్నాడు. కాబట్టి గందరగోళ చేసేసి, గొల్లు పెట్టేసి, కేకలు పెట్టేసి, సంఘములో అయితే కొంతమంది ఆత్మ వచ్చింది, అది ఆత్మ కాదు, అది గుడ్డు కంకర పాస్ కాదు, అది దెయ్యము. ఆ దెయ్యం వాళ్ళినప్పుడు పూనకం వచ్చినప్పుడు ఎలాగ తయారవుతున్నాడో అలా తయారయ్యే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇది కరెక్ట్ కాదు అనే సంగతి మీరు గమనించాలి. భవిష్యత్తులో దేవుడు క్రొత్త నిబంధన చట్టంలోకి వచ్చే మనుషులు ఎవరైతే ఉంటారో వారికి కూడా దేవుడు ఈ ఇటు క్రైస్తవులు కానీ యూదులు, క్షమించండి, ఇటు అన్యులైన మనము కానీ ఇటు యూదులు కానీ అంటే ధర్మశాస్త్రులు గారు కానీ ఈ వాయిద్య సంగీతాన్ని ఆపించేస్తున్న సంగతి కూడాను దేవుడు చెప్పడం జరిగింది. అది మనకి ఆమోసు ప్రవక్త ద్వారా తండ్రి అయిన దేవుడు సెలవిచ్చాడు. ఆమోసు గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనం చూస్తే, ఆమోసు ఆరవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, స్వరమండలములతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాయిద్యములు కల్పించుకుందురు అన్నాడు. స్వరమండలతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలనే వాయించు వాయిద్యములు కల్పించుకుందురు. దావీదు ఎలాగైతే పిచ్చి పాటలు పాడాడో ఆ పిచ్చి పాటలు అంటున్నాడు దేవుడు. ఈరోజు ఇప్పుడు అందరు క్రైస్తవ సమాజం అంతా కూడా నూట యాభై కీర్తన తీసుకొని దావీదు గారిని రోడ్ మోడల్ తీసుకుని ఇక దావీదు వాయించడం మనం వాయించాలని బుద్ధి ఉండాలి కనీసం. దావీదు క్రైస్తుడు కాదురా నాయన, ఆయన క్రీస్తు పూర్వం చెందినవాడు, ఆయన ధర్మశాస్త్రానికి చెందినవాడు. నువ్వు క్రైస్తుడివే, ఆయనకి సున్నత ఉంది, కట్ చేశారు. నీవు కట్ చేస్తారా? నువ్వు నువ్వు బాప్తీసం తీసుకోలే, బాప్తీసం తీసుకోలేదు. ఆయన బళ్ళు అర్పించాడు, నువ్వు బళ్ళు అర్పిస్తావా? ఆయన యెరూషలేముకి ఆరాధిస్తాడు, ఇప్పుడు యెరూషలేముకి వెళ్తావా? ఆయన ఇశ్రాయేలు రాజు, నువ్వు రాజువా? బుద్ధి ఉందా కనీసం? పుస్తకాలు డివైడ్ చేయవా? పుస్తకాలని వివరంగా తెలుసుకోవా? ఏది పడితే అదే నమ్మేస్తావా? దేవుడు అంటున్నాడు ఆమోస్తో, ఆడు పిచ్చి పాటలు పాడాడు, ఆడు వాయిద్యాలు కల్పించుకున్నాడయ్యా, అసలు నాకు ఆరాధన ఏం కావాలి? మౌనంగా. ఆయనకు కట్టడం ఉంది, ఆయనకు చట్టం ఉంది, ఆయనకు నియమ నిబంధనలు ఉన్నాయి, దాన్ని అతిక్రమించడానికి ఎవరికి అధికారం లేదు. అలాగే ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై మూడు వచనం మనం చూస్తే ఇరవై మూడులో మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడే, మీ స్వరమండలము నాదము వినుట నాకు మనస్సు లేదు అని డైరెక్ట్గా తండ్రి అయిన దేవుడు స్టేట్మెంట్ ఇది. తన ప్రవక్తలు చెప్తున్నాడు. మనం యోహాను సువార్త చదివాం కదా, క్షమించండి, హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం చదివాం కదా. పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా మన పూర్వీకులతో మన మన పితరులతో ప్రవక్తలతో మాట్లాడిన దేవుడు అంత్యదినంలో కుమారుతో మాట్లాడి, ప్రవక్తలతో మాట్లాడిన మాట అదేం రికార్డ్ చేసుకోండి. ఆయన ఏం చెప్పాడో చూడండి. మీ పాటలతోనే నా యొద్ద నుండి తొలగనీయుడే, తీసేయండి. మీ స్వరమండలము నాదం వినుట నాకు మనస్సు లేదు, అవి నాకు ఇష్టం లేదురా బాబా, తీసి పక్కన పడాడు చెత్త అంతా అంటున్నాడు. దేవుడు ఆత్మస్వరూపి అనే దేవుడు ఆత్మనిచ్చాడు. వాళ్ళకి ఎందుకు ఇచ్చాడంటే అది ఆయనకి వెళ్ళి అడగాలి. అది ఇశ్రాయేలుకి ఇచ్చిన చట్టం, క్రైస్తవులకి అది లేవు అనే సంగతి మీరు గమనించాలి. దేవునికే మనస్సు లేదని చెప్తుంటే మన వాళ్ళు మళ్ళీ రెచ్చిపోయి గెంతులు గెంతులు వేసేస్తున్నారు. కాపర్లు అని చెప్పుకున్న పాస్టర్లు కూడా రోడ్ల మీద రికార్డింగ్ డ్యాన్స్ ఎక్కువ, అదేదో గొప్ప అనమాట. మా యొక్క మా పక్కన కూడా ఉన్నాడు ఒక సహోదరుడు, డినామినేషన్ చేయించాడు. అలా గెంతులు అమాయకుడు అంతే, తెలియదు చదువులేక. కాబట్టి దయతో మీరు గమనించండి. అలాగే మనం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పదిహేను వచనం చూస్తే, కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుతును, మనస్సుతోనూ పాడుదును. అలా చేయమన్నాడు. ఇక్కడ నాలుగు ఐదు విషయాలు చెప్పాడు. ఒకటి, ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతో ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతో పాడుదును.
దేవుని స్తుతించే విషయంలో క్రైస్తవులు మౌనంగా ఉండాలి, మౌనంగా చేయమని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎక్కడ కూడా పౌలు గారు కానీ అపోస్తులు గారు కానీ ఆత్మతో మనస్సుతో చేశారు తప్ప ప్రార్థన చేశారు, పాటలు పాడ గొంతులు కేకలు వేసేసి చేయలేదు. అది వాక్యానికి విరుద్ధం. అలా చేసిన వారు ఎవరు కూడా పరలోకానికి వెళ్ళరనే సంగతి మీరు దయతో గమనించండి. లేఖనాధారంగా మీకు చెప్పాను, లేఖనం చూపించి చెప్పాను. ఆ ఇంకా చెప్పినా ఇది ఇలాగా చెప్తాడులే అనుకుంటే అది మీ కర్మ, దాన్ని ఎవడు బాగు చేయలేడు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజు నుండి తప్పు తెలుసుకొని దేవుని ఆత్మ సత్యంతో ఆరాధించండి, మౌనంగా ఆరాధించండి. ఆయన మహాగణుడు, మహారాజు అనేవాడు. ప్రభు యేసునందు మీరు తండ్రి దేవుని మహింపరచమని ఆ క్రీస్తు బోధలో నిత్యము కొనసాగుతూ దైవ స్వరూపాన్ని పరిపూర్ణంగా పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.